ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీలను పరిశీలించి సత్వరం అధికారులు పరిష్కరించాలని కమిషనర్ అదితి సింగ్ అధికారులకు తెలియజేశారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కమిషనర్ అదితి సింగ్ ప్రజల నుండి ఫిర్యాదులను, వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను, వినతులను కమిషనర్ స్వీకరిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అధికారులతో చర్చించి సమస్యలను పరిశీలించి త్వరగా ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ముఖ్యమైన ఫిర్యాదుల్లో మారుతీనగర్, రాయల్ నగర్ ప్రాంతాలను కలుపుతూ నిర్మించిన సీసీ రోడ్లు ఇరువైపులా 2 గేట్లను పెట్టడంతో సామాన్య ప్రజల రాకపోకల కోసం ఇబ్బందులు పడుతున్నారని పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని, శెట్టిపల్లిలో లేఅవుట్ను క్రమబద్ధీకరించి ప్లాట్లను కేటాయించాలని, బ్లిస్ దగ్గర మురికి నీరు రోడ్డుపై ప్రవహిస్తుందని, శంకర్ కాలనీలో త్రాగునీటి డ్రైనేజీ నీరు కలుస్తున్నాయని, నెహ్రూ నగర్లో కావమ్మ మరియమ్మ గుడి ముందర వర్షపు నీరు నిల్వ ఉండిపోతుందని, సున్నపు వీధిలో తరచూ కాలువలు పొంగి పొర్లుతున్నాయని, మరికొన్ని చోట్ల కాలువలపై మూతలు లేవని, అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలనే ఫిర్యాదులపై కమిషనర్ అదితి సింగ్ స్పందిస్తూ తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్ రెడ్డి, రెవెన్యూ అధికారులు శ్వేతమాధవ్, కేఎల్ వర్మ తదితరులు పాల్గొన్నారు.